మన జీవితంలో ఉన్నత స్థానం గురువుకు ఇస్తాం. మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో ఒక గురువు కృషి వెలకట్టలేనిది. అటువంటి గొప్ప వ్యక్తులను స్మరించుకుంటూ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ ఐదవ తేదీన భారతదేశంలో టీచర్స్ డే జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల సౌత్ నందు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి లక్ష్మీ నరసింహ గారు హాజరై ఉపాధ్యాయ దినోత్సవ ప్రాముఖ్యాన్ని పిల్లలకు వివరించడం జరిగింది. మండల పరిధిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరిన్ని విశేషాలను లక్ష్మీ నరసింహ సార్ గారి ద్వారానే తెలుసుకుందాం.
ఈరోజు మన ఉపాధ్యాయులుగా ఉండి భారతదేశంలో సర్వోన్నతమైనటువంటి రాష్ట్రపతి స్థానాన్ని అధిష్ఠించి అందులో భాగంగా లెక్చరర్గాను ఉపరాష్ట్రపతిగాను సేవలు అందించి రాష్ట్రపతిగా ఎన్నో సేవలు అందించినటువంటి మహనీయులు, మేధావి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు మనం అందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇందుకు దైవంతో సమానంగా మట్టి ముద్దగా ఉన్నటువంటి పిల్లలను మంచి మేధావులుగా తయారు చేసి విజ్ఞాన కన్నులుగా తయారు చేసేటువంటి గురువులను స్మరించుకున్నటువంటి ఈరోజు సందర్భంగా మన మండలంలో kundurpi మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నా తరపున మనస్ఫూర్తిగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. వారు ఇదే విధంగా మన kundurpi మండలంలో విశేష సేవలు అందించి భావితరాలను మంచి విజ్ఞానవంతులుగా తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ నా యొక్క
చదువే జ్ఞానంగా, చదువే లక్ష్యంగా ముందుకు సాగుదాం, అద్భుతాలు సృష్టిద్దాం.
చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం.